Subscribe to our channel and press the bell icon for the latest updates.
Sujeeth ఎంత కష్టపడాడో నాకు తెలుసు. రాత్రింబగళ్ళు ఇదే సినిమా, ఇదే గొడవ. పాపం ఆయన నిద్రలు కూడా లేకుండా, నిద్రపోకుండా ఈ సినిమాకి అంత ఎఫెక్ట్ పెట్టాడు పాపం ఆయన.
ఒక సినిమా సక్సెస్లో దర్శకుడి పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. కథను రాసుకున్నప్పటి నుంచి దాన్ని స్క్రీన్ మీద ప్రెజెంట్ చేసేంత వరకు ప్రతి క్రాఫ్ట్ వాళ్ళతో వర్క్ చేయించుకోవాలి. ఇక డైరెక్టర్ ప్రతి సీన్ను విజువల్గా టాప్ లెవెల్లో ఊహించుకొని దానికి తెర మీద ప్రాణం పోయాల్సి ఉంటుంది. ఎంటైర్ మూవీ మేకింగ్ ప్రాసెస్లో ఎక్కడ ఏ చిన్న మిస్టేక్ జరిగినా సినిమా మొత్తానికి మైనస్ అయ్యే అవకాశాలైతే ఉంటాయి. కాబట్టి దర్శకుడి విజన్ మీదే అందరూ డిపెండ్ అయ్యి వర్క్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక పవన్ కళ్యాణ్ హీరోగా sujeeth దర్శకత్వంలో వచ్చిన ఓజీ సినిమా రీసెంట్గా రిలీజ్ అయ్యి ప్రేర ప్రభంజనాన్ని సృష్టిస్తోంది. పవన్ కళ్యాణ్ కెరీర్లో ఇంతకు ముందెప్పుడు రానటువంటి కలెక్షన్స్ని కొల్లగొడుతూ ముందుకు దూసుకెళ్తూ ఉండటం విశేషం. కంటెంట్ ఉన్నోడికి కటౌట్ ఉంటే చాలు అని గబ్బర్ సింగ్ సినిమాలో బ్రహ్మానందం చెప్పినట్టు ఓజీ సినిమాలో కథ పెద్దగా లేకపోయినా కూడా పవన్ కళ్యాణ్ ఆరా మీదనే ఈ సినిమా నడుస్తుంది. పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు సగటు ప్రేక్షకులు సైతం ఈ సినిమాని రిపీటెడ్గా చూస్తూ ఎంజాయ్ చేయడం నిజంగా చాలా గొప్ప విషయమనే చెప్పాలి. ఈ సినిమాలో ఇంటర్వెల్ బ్యాంగ్ హైలైట్గా ఉంది. sujeeth పేపర్ మీద రాసుకున్న దానికంటే కూడా స్క్రీన్ మీద విజువల్గా చాలా గొప్పగా ప్రజెంట్ చేశాడు. ఇక్కడ వరకు బాగానే ఉంది, కానీ ఈ ఇంటర్వెల్ సీన్ ఒక సినిమా నుంచి కాపీ చేశారు అంటూ సోషల్ మీడియాలో కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. సర్కార్ వారి పాట మూవీ ఫేమ్ పరశురామ్ డైరెక్షన్లో నిఖిల్ హీరోగా చేసిన యువత సినిమాలో హీరో ఫ్రెండ్ డైరెక్టర్ అవుదామని కొన్ని కథలు రాసుకుంటాడు. అందులో పవన్ కళ్యాణ్ కోసం ఒక కథ రాశానని, అందులో ఇంటర్వెల్ సీన్ చాలా వైలెంట్గా ఉంటుందని తన ఫ్రెండ్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. తను ఏదైతే ఆ సినిమాలో చెప్పాడో అదే యాజ్ it is sujeeth ఓజీలో ఇంటర్వెల్ బ్యాంగ్గా రాసుకొని తీశాడు. ప్రస్తుతం అది చూసిన ప్రతి ఒక్కరూ sujeeth యువత సినిమాలో ఆ నటుడు చెప్పిన సన్నివేశాన్ని తీసుకొని దాన్ని స్క్రీన్ మీద చాలా వైల్డ్గా ప్రజెంట్ చేశాడు. అయినప్పటికీ ఈ సీన్ను sujeeth కాపీ చేశాడు అంటూ కొన్ని కామెంట్లు అయితే వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ అభిమానులు మాత్రం sujeeth కి సపోర్ట్గా మాట్లాడుతూ పవర్ స్టార్తో సినిమా తీయాలనుకునే ప్రతి ఒక్కరూ ఇలాంటి సీన్స్ రాసుకుంటారని, అది కేవలం యాదృచ్ఛికంగా కలిశాయి తప్ప కావాలని అలా చేయలేదు అంటూ ఇంకొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. ఫైనల్గా ఈ సినిమాను సక్సెస్ఫుల్గా నిలిపిన sujeeth కి ఇప్పటికే పవన్ కళ్యాణ్ అభిమానులు గుడి కట్టేస్తామంటూ చాలా గొప్ప మాటలు చెబుతడం విశేషం.